అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, Telangana RTC నుంచి శ్రామిక్ మరియు డ్రైవర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. సో వీటికి ఎలాంటి ఎగ్జామ్ లేదు, కేవలం డ్రైవింగ్ టెస్ట్ అండ్ మెరిట్ ఆధారంగా మాత్రమే ఈ ఉద్యోగాలను ఫిల్ చేస్తూ ఉన్నారు. ఈ డ్రైవింగ్ ఉద్యోగాలకు, ఈ శ్రామిక్ ఉద్యోగాలకు ఏ విధమైనటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అంటే, మనం మెరిట్ను ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు మనకు వచ్చినటువంటి మార్కులను ఏ విధంగా చూస్తారు, ఆ మార్కులు ఎక్కడి నుంచి చూస్తారు అని చాలామందికి డౌట్ ఉన్నది. ఈ వీడియోలో శ్రామిక్కు సంబంధించినటువంటి టోటల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ డ్రైవర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన సపరేట్ వీడియోలో ఉంది. అందులో 3 పారామీటర్స్ తీసుకుంటాడు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన చూడండి. డ్రైవర్ అభ్యర్థులు దయచేసి ఇక్కడ నుంచి స్కిప్ అయ్యి మీరు డ్రైవర్ ఉద్యోగాలు చూసుకోవచ్చు, ఆ వీడియో సపరేట్గా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కేవలం శ్రామిక్ ఉద్యోగాలకు సంబంధించి 2 పారామీటర్స్ తీసుకుంటాడు. ఆ 2 పారామీటర్స్ నుంచి ఎన్ని మార్కులు మీ దగ్గర ఉన్నాయి, ఇప్పుడు మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనే విషయాన్ని తెలుసుకునేటువంటి వెసులుబాటు ఉన్నది ఇప్పుడు. సో ఇలా మన సెలక్షన్ ప్రాసెస్ శ్రామిక్ ఉద్యోగాలకు ఎట్లా చేస్తారు అనేది ఇన్ డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చిండు, నోటిఫికేషన్ కాపీ చూడొచ్చు. సో ఈ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి 25వ పేజీ ప్రకారం ఇక్కడ మనం చూడొచ్చు, పేజీ నెంబర్ 25లో, ఇది పేజీ నెంబర్ 25లో ఇచ్చినటువంటి సెలక్షన్ ప్రాసెస్. ఇందులో Weightage Marks గురించి పేర్కొన్నాడు. సో ఇక్కడ మనం చూడొచ్చు, aggregate marks in ITI trade. ITI trade నుంచి మనకు 90 మార్కులు తీసుకుంటాడట. 100 మార్కుల ఈ మెరిట్ లిస్ట్లో 90 మార్కులు ఐటీఐ నుంచే తీసుకుంటాడట. సో ఐటీఐ నుంచి 90 మార్కులు తీసుకుంటే అప్రెంటిస్కు సంబంధించినటువంటి దాని నుంచి 10 మార్కులు, ఈ విధంగా 100 మార్కులు ఉంటాయి. అప్రెంటిస్ నుంచి 10, ఐటీఐ నుంచి 90 మార్కులు. ఈ 90 మార్కులను ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాడు మరి? అందులో ఈ సంఖ్య అనేది వేరే ఉంటుంది కదా, 90 మార్కులను ఎట్లా తీసుకుంటాడు అని అంటే నేను క్లియర్గా మంచి ప్లేన్ పేపర్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తా. కింద ఎక్కడైనా గ్యాప్ ఉందా ఇక్కడ చూద్దాం. మనకు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను, ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలో మీ మెమోను బట్టి చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం 1000 మార్కులు ఉన్నాయి మీకు ఐటీఐలో. ఆ 1000కి మీకు 800 వచ్చినాయి అంటే ఎంత పర్సెంటేజ్ వచ్చినట్టు అండి? 80% వచ్చినట్టు. సో ఇక్కడ ఖచ్చితంగా పర్సెంటేజ్ కొట్టాలి ఫస్ట్. సో ఈ పర్సెంటేజ్ కొట్టి ఈ పర్సెంటేజ్ని ఇంటూ 0.90తో, ఈ పర్సెంటేజ్ ఎంత 80, దీన్ని ఇంటూ 0.90, 90 మార్కులు తీసుకుంటాడు కాబట్టి గుణకారం చేయాలి. 8 9 72, అంటే 72 మార్కులు మీకు ఐటీఐ నుంచి మీకు కలుస్తాయి. ఇక అప్రెంటిస్ నుంచి డైరెక్ట్ 10 మార్కులు కలుస్తాయి. అందులో మళ్ళీ 7 8 అవి ఏముండవు, కేవలం అప్రెంటిస్ కంప్లీట్ చేస్తే చాలు 10 మార్కులు కలుస్తాయి. సో 72 + 10 82 మార్కులు. ఇలా 80% మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు వాళ్ళ చేతిలో ఉంటాయి 82 మార్కులు. లేదు కొంతమందికి 90% మార్కులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు 90 ఇంటూ 0.90 అంటే 90 9 81, 81 మార్కులు వాళ్ళకి ఐటీఐ నుంచే వస్తాయి. 81 + 10 91 మార్కులు టోటల్గా మెరిట్ లిస్ట్లో ఉంటాయి టోటల్ మార్కులు. సో ఇట్లా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఐటీఐ నుంచి మీ యొక్క పర్సంటేజ్ని తీసుకొని ఆ పర్సంటేజ్ని 0.90 తోటి గుణకారం చేయాలి. ఇక్కడ మనకు నోటిఫికేషన్లోనే పేజ్ నెంబర్ 25లో క్లియర్గా ఇచ్చిండు, percentage of score into 0.90.
సో దీని ప్రకారం మనకు మార్కులు అనేవి కలుస్తాయి. ఇట్లా మీ యొక్క మార్కులు ఎన్ని వచ్చినాయి ఐటీఐలో, పర్సంటేజ్ ఎంత, దానికి మీకు ఇప్పుడు ఈ సెలక్షన్ ప్రాసెస్లో ఎన్ని తీసుకుంటాడనేది మీకు తెలుస్తుంది. తెలుసుకొని ఒకసారి కామెంట్లో పెట్టుర్రి, మీకంటే ఎక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, మీ జిల్లా అండ్ అది పెడితే మీకు జాబ్ వస్తుందా రాదా ఇక్కడనే కనబడుతుంది ఇక, అంటే ఖాళీలను బట్టి. సో తక్కువ మార్కులు వచ్చినా ఇబ్బంది పడకూరి, రిజర్వేషన్ల వారీగా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. నేను క్లియర్గా మీకు అర్థమయ్యేటువంటి విధంగా చెప్పిన అనుకుంటున్నా. ఇవే కాదు ఇంకా చాలా విషయాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో చూడొచ్చు, మన ఆర్టీసీకి సంబంధించి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.